nellore నగరంలోని స్థానిక వేదయపాలెం సెంటర్ నందు బాబు జగజీవన్ రామ్ విగ్రహం ఎడమ చేతి వైపు గల భవనం నందు దక్షిణ భారతదేశంలో 4 తెలుగు రాష్ట్రాల్లో వ్యాపారం నిర్వహిస్తున్న వైట్ గోల్డ్ షాప్ నేడు nellore లో నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో తమ వ్యాపారాన్ని విస్తరించే భాగంగా నేడు nellore లో తమ బ్రాంచ్ ప్రారంభించామని, ఎవరైనా ఆర్థిక ఇబ్బందులతో తాకట్టు ఉంచిన బంగారాన్ని విడిపించి ఈ రోజు రేటు ప్రకారం వారికి నగదు అందిస్తామని తెలియజేశారు. ఖాతాదారులకు నాణ్యమైన సేవలు అందించడంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించిన వైట్ గోల్డ్ nellore ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామని, తమ బ్రాంచ్ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు అందుబాటులో ఉంటుందని, ఆదివారం సెలవు దినమని, వివరములకు 9703960671 సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో head of sales Mithun Shetty, customer manager Anand, branch manager Haribabu తదితరులు పాల్గొన్నారు.
అందరూ మీడియా వాళ్ళకి నమస్కారం. అందరూ మీడియా వాళ్ళకి నమస్కారం. వైట్ గోల్డ్ దక్షిణ భారతంలో పెద్ద మరియు నమ్మకమైన బంగారం కొనే సంస్థ. మా వైట్ గోల్డ్ వచ్చి దక్షిణ భారతంలో 4 రాజ్యంలో కార్యనిర్వహిస్తుంది. కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము ఈరోజు nellore మరియు ఒంగోలులో కొత్త శాఖలు ప్రారంభిస్తున్నాం. మన వైట్ గోల్డ్ వచ్చేసి బంగారం కొనే కంపెనీ. ఈరోజు ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ధరకి మేము బంగారం కొంటాం. మనది వచ్చి ప్యూరిటీ వచ్చి జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో బంగారం శుద్ధత చెక్ చేసి ఈరోజు ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ప్రైస్ మేము ఇస్తాం. మరి ఈరోజు బంగారం కొనేది కాకుండా మేము ఇప్పుడు ఎక్కడైనా బంగారం తాకట్టు పెట్టింటే దాన్ని విడిపించి ఈరోజు ఏం ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి మేము కొని బ్యాలెన్స్ అమౌంట్ ఏముందో గ్రాహకులకి మేము అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాం. సేవలు ఫిజికల్గా తీసుకొని వస్తేను మేము తీసుకుంటాం. మరియు తాకట్టు పెట్టిన బంగారం కానీ ఏదైనా మేము గోల్డ్ కొని ఏం కస్టమర్స్కి ఏం ప్రైజ్ ఇవ్వాలో మ్యాక్సిమం ప్రైస్ మేము ఇస్తాం వాళ్ళకి. మాది వచ్చి జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో మేము ప్యూరిటీ చెక్ చేస్తాం. ప్యూరిటీ చెక్ చేసి ఆ ప్యూరిటీ బట్టి కస్టమర్స్కి బెస్ట్ ప్రైస్ మేము ఇస్తాము. తర్వాత విత్ ఇన్ 30 మినిట్స్ కస్టమర్ అకౌంట్లో వాళ్ళ డబ్బులు పడుతుంది. సార్, 916 ఫుల్ ప్రైస్ మేము తీసుకుంటాము. దాంట్లో ఏమి డిడక్షన్స్ ఏమి ఉండదు సార్. మాది సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం సార్. అది వదిలేసి వేరే ఏమి ఛార్జెస్ పర్సంటేజ్ తీసేది కానీ
10 గ్రామ్స్.
10 గ్రామ్స్ అంటే 10 గ్రామ్స్ మేము తీసుకుంటాం సార్. దాంట్లో ఏం డిడక్షన్స్ ఏమీ ఉండదు. స్టోన్స్ అనేది మేము అది స్టోన్ వెయిట్ తగ్గిస్తాము. దాన్ని వదిలేసి వేస్టేజ్ కానీ అదంతా ఏమీ ఉండదు. ఓన్లీ స్టోన్ వెయిట్ మాత్రం తగ్గిస్తాం మేడం. ఐటమ్ ఉంటే ఫుల్ ఏం మేము తీసుకుంటాం. 90 టచ్ ఉంటే 90 టచ్కే మేము తీసుకుంటాం సార్. మా టైమింగ్స్ వచ్చి 10 to 7 sir branch timings వచ్చి. సండే లేదు సార్, సండే క్లోజ్ ఉంటుంది బ్రాంచ్ సార్. సర్వీస్ ఛార్జ్ అనేది 3% ఉంటుంది. అది మేము కస్టమర్ బట్టి, వెయిట్ బట్టి మేము అది నెగోషియేషన్స్ ఉంటుంది, దాంట్లో మేము తగ్గిస్తాం సార్.